Hello friends, welcome back to our channel. మీ దగ్గరున్న పాత నాణాలను, నోట్లను అమ్మే ప్రయత్నంలో ఉన్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో 5 రూపాయల కాయిన్స్ చాలా ఉంటాయి. కానీ అందులో రేర్ కాయిన్స్ ఏవి, ఎంత ధర పలుకుతది అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్డ్ గా తెలుసుకుందాం. 5 రూపాయల కాయిన్ లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి కాపర్ది, ఇంకోటి స్టీల్ the. ఇది 2007లో జారీ చేసిన కాయిన్. దీనిలో ముందు అశోక స్తంభం, 5 రూపాయలు అని ఉంటుంది. కాయిన్ కి వెనకాల గాంధీజీ చక్రం తిప్పుతూ ఉంటాడు. ఈ కాయిన్ అయితే చాలా రేర్ కాయిన్. నెక్స్ట్ 5 రూపాయల కాయిన్ లో ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్, కాపర్, నిఖిల్ లో ఉంటుంది. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ కాయిన్ కి వెనకాల the first war of independence అని ఉంటుంది. ఈ కాయిన్ కూడా 2007లో జారీ చేసిన కాయిన్. ఇది కూడా చాలా అరుదైన కాయిన్. ఇంకో 5 రూపీస్ కాయిన్ పైన బాల గంగాధర్ తిలక్ బొమ్మ ఉంటుంది. ఇదంటే చాలా రేరెస్ట్ కాయిన్. దీని విలువ మార్కెట్ లో చాలా ఎక్కువగా ఉంది. ఇందిరాగాంధీ ఉన్న 5 రూపాయల కాయిన్ కొన్ని కోట్లలో ధర పలుకుతుంది. మీ దగ్గర ఏ కాయిన్ ఉన్నా కూడా దానిపైన మింట్ మార్క్ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మింట్ మార్క్ ఉంటే దాన్ని రేర్ గా పరిగణిస్తారు. తర్వాత కాయిన్స్ విషయానికి వస్తే లక్ష్మీదేవి, వినాయకుడు కలిసి ఉంటే ఈ కాయిన్ కి 25,000 నుండి 30,000 వరకు డబ్బులు ఇస్తారు. 10 రూపాయల కాయిన్ మీద మాతా వైష్ణవిదేవి చిత్రం ఉంటే సుమారుగా 5 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది. ఇలా కాయిన్సే కాకుండా నోట్లకి కూడా చాలానే విలువ ఉంది. మీ దగ్గర ఉన్న నోట్స్ పైన ఉండే సీరియల్ నెంబర్ లో 786 అనే సిరీస్ తో ఉంటే మీరు లక్షాధికారులు అవ్వచ్చు. అలాగే సీరియల్ నెంబర్ లో ఉండే నంబర్స్ మధ్యలో స్టార్ ఉంటే కూడా మార్కెట్ లో ఎక్కువ ధర పలుకుతుంది. కానీ మీ దగ్గర ఉన్న కాయిన్స్, నోట్స్ మంచి కండిషన్ లో ఉండాలి. అప్పుడే వాటికి ఎక్కువ ధర పలుకుతుంది. ఒకవేళ అది చిరిగిపోయిన నోట్ అయితే మీకు ఎటువంటి డబ్బులు ఇవ్వరు. 1996లో జారీ చేసిన 5 రూపాయల కాయిన్ కి మార్కెట్ లో 1 లక్ష రూపాయల వరకు డిమాండ్ ఉంది. మీ దగ్గర ఉన్న ఏ కాయిన్ వెనకాల అయినా మాతా వైష్ణోదేవి బొమ్మ ఉంటే దానికి మార్కెట్ లో 2 లక్షల వరకు డిమాండ్ ఉంది. 20 పైసల కాయిన్. ఈ కాయిన్ ని 1968లో జారీ చేశారు. ఈ కాయిన్ పైన కమలం పువ్వు ఉంటుంది. ఇంకా డిమాండ్మెంట్ మార్క్ కూడా ఉంటుంది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే ఈ ఒక్క కాయిన్ తోనే మీరు 50,000 సంపాదించవచ్చు. 2013లో జారీ చేసిన 1 రూపీ కాయిన్ విలువ మార్కెట్ లో 5,000 వరకు ఉంది. మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉన్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న 10 రూపాయల నోట్ పైన సీరియల్ నెంబర్ 2020 అనే దానితో ఉంటే దీని విలువ మార్కెట్ లో చాలా ఎక్కువగా ఉంది. వీటిని ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ అని అంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.